మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈరోజు టీవీ న్యూస్లో నేను ఒక భయంకరమైన సత్యాన్ని చూశాను. ఏంటంటే, ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిని వదిలించుకోవడానికి గుండు గీయించి నడి రోడ్లో వదిలేశాడు భర్త, వేరే పెళ్లి చేసుకోవడానికి. ఇట్లాంటి సాహిత్యవనం నుంచి ఇట్లాంటివి ఎన్నో విషయాలు సాహిత్యవనం వైపు నుంచి వెళ్ళిన పుట్ల హేమలత యొక్క కవితని మీద రాసిన కవితని చదవాలని ఉంది. ప్రేమ కళ్ళతో చూడాలని ఉంది. ప్రేమ కళ్ళతో చూడాలనుంది. పుట్ల చిరునవ్వుల ఆహ్వానం నాకు శాశ్వతం అనుకున్నాను. పుట్ల చిరునవ్వుల ఆహ్వానం నాకు శాశ్వతం అనుకున్నాను. అప్పుడే పూచిన పువ్వుల వికసించి కులమతాల మూడవ శ్వాసాల నుంచి తేరుకోకముందే, అప్పుడే పూచిన పువ్వులా వికసించి కులమతాలు మూడవ విశ్వాసాల నుంచి తేరుకోకముందే పుట్టెడు దుఃఖంలో ముంచింది హేమలత. పుట్టెడు దుఃఖంలో ముంచింది హేమ. లతలా అల్లుకున్న మానవత్వం పరిమళాలై వికసించకముందే, లతలా అల్లుకున్న మానవత్వం పరిమళాలై వికసించకముందే అందనంత దూరంగా పారిపోయింది. అందనంత దూరంగా పారిపోయింది. ప్రేమ పావురాల్ని ఎగరేసి విహంగ వీక్షణానికి దారి చూపి, ప్రేమ పావురాల్ని ఎగరేసి విహంగ వీక్షణానికి దారి చూపి బాధ్యతగా దూరంగా జరిగింది. గాజు బొమ్మలాంటి బంధాలను తెంపుకు మరీ వెళ్ళింది. గాజు బొమ్మలాంటి బంధాలను తెంపుకు మరీ వెళ్ళింది. విలువైన సమాజం కోసం సమిష్టిగా పోరాడి, విలువైన సమాజం కోసం సమిష్టిగా పోరాడి సాటి మనిషిగా పాఠాలు బోధిస్తూ, సాటి మనిషిగా పాఠాలు బోధిస్తూ భారతావనికి బాటలు వేసి, భావి భారతావనికి బాటలు వేసి పుట్ల హేమలతలు మళ్ళీ పుట్టాలి. భావి భారతావనికి బాటలు వేసే పుట్ల హేమలతలు మళ్ళీ పుట్టాలి. ఆదర్శవంతులుగా మిగలాలి. ఆదర్శవంతులుగా మిగలాలి. గుత్తా జ్యోత్స్న.